నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
ఆషాఢ బోనాల ఉత్సవాలలో భాగంగా అత్తిలి అరుణ ఆధ్వర్యంలో నిర్వహించే తొలి బోన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సనత్ నగర్ శాసనసభ్యులు శ్రీనివాస్ యాదవ్ హాజరయ్యారు. ఆషాఢంలో భాగంగా ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి తొలి బోనాన్ని ఆనవాయితీగా అత్తిలి అరుణ కుటుంబం సమర్పిస్తున్నారు. ఈ సందర్భంగా జోగిని శ్యామల బోనం ఎత్తుకుని చేసిన నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ గోల్కొండ అనంతరం ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవాలు ఘనంగా జరుగుతాయని, అందులో తొలి బోనంకి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందని అన్నారు. ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని, రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురవాలని ఆయన ఆకాంక్షించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్ర పండుగ జంట నగరాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా బోనాల పండుగ విశిష్టత అందరికీ తెలియజేసేలా గొప్పగా జరిపినట్టు తెలిపారు.
SVC Recording Company.
పట్టు చీరలు తెచ్చి పసుపు కుంకుమలిచ్చి వయ్యారంగా తల్లికి ఓడి బియ్యం పోసి, పట్టు చీరలు తెచ్చి పసుపు కుంకుమలిచ్చి వయ్యారంగా తల్లికి ఓడి బియ్యం పోసి, బోడిలో తేలింది నాగు, ఓడి బియ్యం మీదాడింది నాగు, బోడిలో తేలింది నాగు, ఓడి బియ్యం మీదాడింది నాగు.
SVC Recording Company.
గడమూసాక పెట్ట తాటి కాలకపోతే తాటి చెట్లలోన ఈత కోతలలోన, గడమూసాక పెట్ట తాటి కాలకపోతే తాటి చెట్లలోన ఈత కోతల్లోన, తాటి మీదాడింది నాగు, ఈత వనములో ఆడింది నాగు, తాటి మీదాడింది నాగు, ఈత.
వనములో ఆడింది నాగు.
ఆషాఢ మాసం గోల్కొండ జగదాంబిక అమ్మవారి నుంచి ప్రారంభమైనటువంటి బోనాల ఉత్సవాలు సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి దేవస్థానం, ఉమ్మడి దేవాలయాలు, హైదరాబాద్, తెలంగాణ వ్యాప్తంగా అంతా మరి బోనాల జాతర ప్రారంభం కావడం జరిగింది. ఎక్కడ చూసినా కానీ లక్షలాది సంఖ్యలో భక్తులు వస్తున్నారు. అందరికీ మంచి జరగాలి, బ్రహ్మాండమైనటువంటి వర్షాలు పడాలి, అందరూ సుఖ సంతోషాలతోని ఆయురారోగ్యాలతోని. ఎందుకంటే ఆషాఢ మాసంలో బోనాల జాతర అమ్మవారిని కొలుచుకునేటువంటి భక్తులు అందరికీ మంచి జరగాలనేది మీకు అందరికీ తెలుసు. 2014 ముందు, అంటే తెలంగాణ రాష్ట్రం రాకముందు రాష్ట్ర పండుగ అనౌన్స్ చేయాలని చెప్పి చాలా డిమాండ్స్ ఉన్నప్పటికీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో జరిగేటువంటి పండుగని దేశవ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా చేసినటువంటి పరిస్థితి. దగ్గర దగ్గర హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్లో ఒక 3268 దేవాలయాలు ఉన్నాయి, చిన్నవి పెద్ద అన్నీ కలిపి. ఆ దేవాలయాల్లో వాళ్ళు పూజలు చేసుకోవాలంటే చందాలు వసూలు చేసుకొని బస్తీలలో, షాపులలో అవన్నీ రూపుమాపి ప్రభుత్వం వాళ్ళకు ఆర్థిక సాయం అందించేటువంటి కార్యక్రమానికి కూడా కేసీఆర్ గారు శ్రీకారం చుట్టారు. అందరు అధికారుల కోఆర్డినేషన్తోనే మరి పండుగ ఈరోజు విశ్వవ్యాప్తమైంది. మీ మాధ్యమాల ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా చూస్తున్నారు ఏంది మహంకాళి జాతర ప్రత్యేకత, మహంకాళి జాతరకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏంది అనేటువంటిది చూస్తున్నటువంటి. అయితే మనకు 13వ తారీఖు నాడు మరి మధ్యరాత్రి ఎర్లీ అవర్స్ 3 గంటల నుంచి ప్రారంభమయ్యేటువంటి బోనాల ఉత్సవాలు, ఆ తర్వాత తొట్టెల ఊరేగింపులు, శివసత్తులు, ఆ తర్వాత పలారం బండ్ల ఊరేగింపులు, నెక్స్ట్ డే మండే నాడు మార్నింగ్ భవిష్యవాణి చెప్పడం, భవిష్యవాణి తర్వాత అంబారీ ఊరేగింపు, ఆ తర్వాత మళ్ళా యథావిధిగా పలారం బండ్ల ఊరేగింపుతోని సోమవారం రాత్రికి ఈ కార్యక్రమం అంతా ముగుస్తుంది. అది 13, 14. మళ్ళీ 20, 21 ఓల్డ్ సిటీ ఉమ్మడి దేవాలయాలతో పాటు హైదరాబాద్, సికింద్రాబాద్ అంతా కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. మొన్ననే బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారి కళ్యాణం కూడా చాలా బ్రహ్మాండంగా జరిగినటువంటి.
అయితే పండుగలకు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఇంపార్టెన్స్ పెంచింది. అంటే భక్తుల మనోభావాలను, ప్రజల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని అన్ని ఏర్పాట్లు చాలా బ్రహ్మాండంగా గ్రాండ్గా ఏర్పాటు చేసినటువంటి శుభతరుణంలో వచ్చేటువంటి భక్తుల ప్రజల సంఖ్య కూడా బాగా పెరిగింది. తద్వారా ఏంటంటే అందరూ సంతోషంగా అమ్మవారిని దర్శించుకునేటువంటి కార్యక్రమం, మరి పూజలు చేసేటువంటి కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. కాబట్టి నేను మీడియా మిత్రులకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మీ మాధ్యమాల ద్వారా అంటే ఎవరైతే హైదరాబాద్ రానటువంటి వాళ్ళు, సికింద్రాబాద్ రానటువంటి వాళ్ళు టీవీలలో కూడా చూసుకునేటువంటి కార్యక్రమాన్ని మరి మీరు కల్పించినటువంటి సందర్భం కాబట్టి మరి ఈరోజు అత్తెల్లి మల్లికార్జున్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఇక్కడ నుంచి మొదటి బోనం సమర్పించడం జరుగుతుంది. కాబట్టి మరి అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.